ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు ఉదయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు గరుడ వాహనంపై శ్రీ మహావిష్ణు అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. వేద మంత్రాలు, మంగళధ్వనుల మధ్య యాదాద్రి దేవాలయం మాడవీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు. తదుపరి అర్చక పండితులు శ్రీ స్వామివారిని మండపంలో అధిష్ఠింపచేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. విష్ణు సహస్రనామ స్తోత్రంలో విష్ణువే పరమాత్ముడని, పరమేశ్వరుడని, విశ్వరూపుడని, కాలాతీతుడని, సృష్టి స్థితి లయాధిపతి అని, దేవదేవుడని కీర్తించింది. పురాణాలలో విష్ణు వర్ణన ఇలా ఉంటుంది. నీలమేఘశ్యామ వర్ణం కలవాడు, చతుర్భుజుడు, పంచాయుధములు ధరించినవాడు, పాలసముద్రంలో శేషునిపై పవలించినవాడు, శ్రీదేవి భూదేవులచే కొలువబడుచున్నవాడు, శ్రీవత్స చిహ్నమును, కౌస్తుభమును, వైజయంతిమాలను ధరించినవాడు, గరుడునిపై ప్రయాణించువాడు అని ఉన్నది. యుగ యుగాలలో లోకపాలనకై, ధర్మ సంస్థాపనకై మహావిష్ణువు అవతరిస్తాడు. అలాంటి అనేక అవతారాల్లో దశావతారాలు ప్రసిద్ధములు. అందులో ఒకటి నరసింహావతారం. ప్రహ్లాద మానస సరోజ విహార భృంగా గంగా తరంగ ధవలాంగ రమాస్థితాంక శృంగార సుందర కిరీటలసద్వరాంగ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
నువ్వు కూడా మంచిగా దిగు, మళ్ళీ తర్వాత చూద్దాం ఎప్పుడైనా.
అక్షరే పరమే అక్షరే పరమే పరమే అక్షరే అక్షరే పరమే అక్షరే అక్షరే పరమే వ్యోమన్ పరమే వ్యోమన్ వ్యోమన్ పరమే.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.